Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హారిక, నేను Hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మనం మనీ బ్లాక్స్ ఎలా క్లియర్ చేసుకోవాలి, అసలు మనీ మన దగ్గర రాకుండా ఏది మనల్ని ఆపుతుంది, అసలు బ్లాక్ అనేది ఎక్కడ అవుతుంది, నెగిటివిటీ ఎక్కడ స్టార్ట్ అవుతుంది అనే దానికోసం టాపిక్ చెప్పబోతున్నాను. అండ్ అలాగే ఈ వీడియోలో మంచి టెక్నిక్ మనీ కోసం అయితే సాల్ట్ టెక్నిక్ అయితే చెప్పబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో ఫుల్గా చూడండి. ఓకే, అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో నా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే, అండ్ అలాగే నన్ను కాంటాక్ట్ అవ్వడం కోసం అంటే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే, లేదు మాకు ఈ టాపిక్ మీద మాకు చెప్పండి, లేకపోతే ఏమైనా Hooponopono మీద మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే మీరు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. సో ఏంటి అంటే Hooponopono Harika 888 అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్. సో అందులో కూడా మీరు నన్ను ఫాలో అవ్వండి. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నేను రిప్లై ఇస్తాను, లేదు మీరు అడిగిన టాపిక్ మీద నేను వీడియో అయినా చేయడం జరుగుతుంది. ఓకే ఓకే then. So ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటి, మనీ బ్లాక్స్ క్లియర్. అసలు మనీ బ్లాక్స్ని ఎలా క్లియర్ చేసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మనీని అట్రాక్ట్ చేసే ముందు అసలు మనీ ఎందుకు మన దగ్గర రావట్లేదు అనే విషయం మనం అబ్జర్వ్ చేయాలి కదా. సో మనీ ఎందుకు ఎక్కడ బ్లాక్ అవుతుంది మన లైఫ్లో, ఎందుకు మనం మనీ పట్ల పెట్టుకున్న నెగిటివిటీ ఎలా తగ్గించుకోవాలి. అండ్ ఆల్రెడీ నిన్నటి వీడియోలో మనం ఏదైతే 7 తరాల వాళ్ళ కర్మను క్యారీ చేస్తూ ఉంటామో దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి అని చెప్పడం కోసం ముద్రా టెక్నిక్ అయితే చెప్పడం జరిగింది. సో చూడలేని వాళ్ళు ఉంటే చూడండి. సో అండ్ అలాగే ఇప్పుడు మనీ. సో మనీ మనకి ఒక పర్సన్ ఉన్నారనుకోండి, ఒక పర్సన్ మనం అవాయిడ్ చేస్తూ ఒక 2-3 టైమ్స్ మన దగ్గరికి వస్తున్నా సరే మనం అవాయిడ్ చేస్తూ ఇష్టం లేకుండా ఉంటే నెక్స్ట్ టైం అతను రాడు కదా మన దగ్గరికి. ఆ పర్సన్ మన దగ్గరికి రావడానికి కూడా ఇష్టపెట్టుకోరు. సో ఆ మనీ కూడా అంతే, మనం ఎంత నెగిటివిటీగా దాన్ని అంటూ ఉంటామో మనీ కూడా మన దగ్గర రావడానికి అస్సలు ఇష్టపెట్టుకోదు. మనం ఎంత రెస్పెక్ట్, ఎంత కేర్, ఎంత లవ్తో మనం మనీ పట్ల ఉంటామో, గౌరవంతో ఉంటామో, గ్రాటిట్యూడ్తో ఉంటామో, కృతజ్ఞతా భావంతో ఉంటామో అంత ఎక్కువగా మనీ అనేది మన లైఫ్లోకి రావడం జరుగుతుంది. సో ఏంటి మనం చేసే తప్పు అంటే ఫస్ట్ మన 7 తరాల వల్ల కర్మని మనం క్యారీ చేస్తూ ఉంటామని నేను ఆల్రెడీ చెప్పాను డిఎన్ఏ ద్వారా. సో ఏదైతే మన తాతల తాతల నాటి వస్తుందో, సో వాళ్ళు మనీ పట్ల ఎలాంటి ఒపీనియన్తో ఉన్నారు, ఎలాంటి విధంగా వాళ్ళు వాళ్ళ లైఫ్లో మనీ పట్ల ఉద్దేశం పెట్టుకున్నారు అంటే కొంతమంది మాట్లాడతారు, మా డబ్బు శాశ్వతం కాదు, ఈరోజు ఉంటుంది రేపు పోతుంది, డబ్బు అంత ముఖ్యం కాదు, డబ్బు వల్లే మనుషులు మారిపోతూ ఉన్నారు, ఇలాంటి కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటాం మనీ పట్ల. సో ఏంటి అంటే మనీ అనేది ఎప్పుడూ ఒకలాగే ఉంటుంది. సో మారేది ఎవరు అంటే మనమే, మనుషులు. సో వాళ్ళ బిహేవియర్, మనీ ఎప్పుడు ఒక ఎవరి దగ్గర ఉన్నా ఒకలాగే ఉంటుంది. సో అది వెళ్ళే తర్వాత వాళ్ళలోంచి వచ్చే బిహేవియర్ మాత్రమే మారుతుంది. అక్కడ డబ్బు తప్పు ఏమీ లేదు. ఇది బాగా గుర్తుంచుకోవాలి మనం. సో అండ్ అలాగే మనము తెలుసో తెలియకో మనం నెగిటివ్ మాటలు మాట్లాడుతూ ఉంటాం మనీ పట్ల. డబ్బులేమీ చెట్టు కాయట్లేదు, డబ్బులు లేవు, ఒక్కొక్క సిచ్యువేషన్స్లో మాకు డబ్బులు లేవు, మాకు ఎంత చేసినా అంటే అవతల వాళ్ళకి ఒకరు చెప్పారని మనం చెప్తామో లేదా మాకు డబ్బులు లేవని చెప్పుకోవడం వల్ల ఇంకా డబ్బులు లేని సిచ్యువేషన్స్. అసలు ఈ వర్డ్ యూజ్ చేయడం కూడా నాకు ఇష్టం లేదు, బట్ మీకు అర్థం అవ్వడం కోసం చెప్తున్నాను. ఓకే, సో ఎప్పుడైతే మీరు లేవు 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 అంటున్నారో లేని సిచ్యువేషన్సే ఎక్కువగా మన లైఫ్లోకి వస్తాయి. ఓకే, సో మనం ఈ బ్లాక్స్ని ఎలా క్లియర్ చేసుకోవాలి? ఓకే, అసలు మన తాతల తరం నుంచి వచ్చిన మనీ బ్లాక్స్ కానీ, ఇప్పుడు మనం చేసే తెలుసో తెలియకో చేసే కర్మలు కానీ, ఇవన్నీ ఎలా క్లియర్ అవ్వాలి, మనీ ఫ్లో అనేది మనకి ఎలా అవ్వాలి. ఓకే, అండ్ అలాగే మనకి యూనివర్స్లో చాలా అన్లిమిటెడ్ మనీ అనేది ఉంది. సో మనం దాన్ని రాకుండా మనం అడ్డుగోళ్ళు లిమిటింగ్ బిలీఫ్స్ పెట్టుకుంటాం. ఏదైనా ఒక పని చేసినప్పుడు ఒక మనీ ఇస్తారో ఇవ్వరో, మనీ వస్తుందో రాదో, ఏదైనా ఒక స్టార్ట్ చేసే ముందే డౌట్స్ ఎక్కువగా పెట్టుకుంటాం. లిమిటింగ్ బిలీఫ్స్ కానీ, నెగిటివ్ ఇంపాక్ట్ కానీ మనీ పట్ల పెట్టుకోవడం వల్ల, లేదా ఎవరో తిట్టుకుంటూ గెసురుకుంటూ మనీ తీసుకొని, మనం మనీని తీసుకున్నప్పుడు మనం ఏదైతే మాట్లాడతామో అది అట్రాక్ట్ అవుతుంది. సో ప్రతిదీ వైబ్రేట్ అవుతుంది యూనివర్స్లో, ప్రతి వస్తువు కూడా వైబ్రేట్ అవుతుంది. సో ఏ విధంగా మనం ఏం ఆలోచిస్తూ మనీని తీసుకుంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే అవతల వ్యక్తి ఏం ఆలోచిస్తూ మీకు మనీ ఇస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. సో ప్రతిదీ వైబ్రేషన్, సో ప్రతిదీ అబ్జర్వ్ అవుతుంది. సో ఒక్కొక్కరికి ఉంటుంది, మనీ వచ్చిన వెంటనే ఖర్చు అయిపోతుంది, మాకు మనీ ఉండట్లేదు, మనం సేవింగ్ చేద్దామన్నా సరే ఫర్దర్గా మాకు వచ్చిన మనీ వచ్చినట్టే ఖర్చు అయిపోతుంది అంటే, మనం ఏదైనా ఒక మనీ వచ్చినప్పుడు వచ్చిన వెంటనే మనం ఓకే పలానాది కొందాం, అది ఎలా ఖర్చు పెట్టాలి అనేది ఆలోచిస్తాం. అండ్ అలాగే ఇచ్చే వ్యక్తి కూడా ఏం ఆలోచిస్తూ ఇస్తారో తెలియదు కాబట్టి సో ఆ మనీకి నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను సాల్ట్ టెక్నిక్, సో నా ఛానల్లో ఉంటుంది చూడండి. సో మనీకి ఉండే నెగిటివిటీ అంతా పోవాలి అంటే ఏం చేయాలి అనేది నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పడం జరిగింది. సో తెలియని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ఓకే, సో ఆ విధంగా కూడా మన నెగిటివ్ ఇంపాక్ట్ అనేది వస్తుంది. అండ్ ఇంట్లో ఉండే నెగిటివిటీ ఆల్రెడీ దానికి కూడా ఒక వీడియో చేశాను, ఇంట్లో ఉండే నెగిటివిటీ ఎలా క్లియర్ చేసుకోవాలి.
ఇంట్లో పాజిటివ్గా ఉండాలంటే ఏం చేయాలి? ఓకే, సో ఈరోజు టెక్నిక్ ఏంటంటే మనకి సాల్ట్ టెక్నిక్. కల్లుప్పు అంటారు కదా, రాక్ సాల్ట్. సో ఆ రాక్ సాల్ట్ తీసుకోవాలి. నేను మీకు చెప్పడం కోసం నార్మల్గా ఎగ్జాంపుల్గా నేను గ్లాస్లో తీసుకున్నాను. సో ఈ టెక్నిక్ ఎన్ని డేస్ చేయాలి అంటే 30 డేస్ చేయాలి. ఓకే, మీకు ఎంత నెగిటివ్ బ్లాక్ ఉంది మీ లైఫ్లో అనేది మీకు తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ గ్లాస్ ఒక గ్లాస్ దాంట్లోనే తీసుకోవాలని ఏం లేదు, ఒక ప్లాస్టిక్ బాక్స్ అయినా పర్లేదు, పెద్దదిగా తీసుకోండి. ఓకే, ఎందుకంటే 30 డేస్ చేస్తాం కదా. సో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానులేండి. సో ఫస్ట్ అయితే మనం ఇలాగా కొంచెం సాల్ట్ తీసుకున్నాం కదా గ్లాస్లో. సో ఎప్పుడు ఏది తీసుకున్నా సరే దానికి హోపోనోపోనో చేయాలి. ఏంటి? I'm sorry, please forgive me, thank you, I love you. And అలాగే నేను ఎందుకు రైట్ హ్యాండ్ మాత్రమే పెట్టి ఇలా క్లోజ్ చేసి చెప్తున్నాము, క్రిటికల్ మైండ్, లాజికల్ మైండ్, దీనికి కూడా నేను రీజన్ చెప్పడం జరిగింది, ఎందుకు మనం ఇలా క్లోజ్ చేస్తాము. సో మనలోంచి వచ్చే వైబ్రేషన్, పాజిటివ్ వైబ్రేషన్ రిసీవ్ చేసుకుంటుంది, ఎందుకు రైట్ హ్యాండే, ఇది కూడా చెప్పడం జరిగింది ముందు వీడియోస్లో. కంటిన్యూగా చూసే వాళ్ళకి చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఓకే, సో మనం సాల్ట్ కూడా హోపోనోపోనో చేయాలి. I'm sorry, please forgive me, thank you, I love you. So money కోసం చేస్తున్నాం కాబట్టి dear money, I'm sorry, please forgive me, thank you, I love you. So ఎప్పుడైతే మనం I'm sorry, please forgive me, thank you, I love you ఇది ఎందుకు చెప్తున్నాం అనే, మనం ఒకవేళ ఇంగ్లీష్లో చెప్పడం రావట్లేదండి, మాకు ఇంగ్లీష్లో చెప్పినా సరే మాకు అంతగా అనిపించట్లేదు, మేము మాట్లాడే భాషలోనే చెప్పుకుంటే అది ఎఫెక్టివ్గా అనిపిస్తుంది అన్న వాళ్ళు తెలుగులోనే చెప్పండి. నేను ఆల్రెడీ I'm sorry అంటే ఏంటి, ప్లీజ్ ఫర్గివ్ మీ ఎందుకు చేస్తున్నాం, సో వీటన్నిటికి మీనింగ్ చెప్పడం జరిగింది తెలుగులో. సో మీకు అర్థమైన వాళ్ళు తెలుగులో కూడా చెప్పండి, ఓకేనా? ప్రాబ్లం లేదు. అక్కడ వే ఆఫ్ ఎమోషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు చెప్తున్నాం అనే రీజన్ కూడా అది మీలో కలగాల, నేను ఎందుకు చెప్తున్నాను అనే ఎమోషన్తో మీరు చెప్పాలి. సో ఏదైతే ఎమోషన్తో చెప్పకుండా ఏదో మనం మేడం టెక్నిక్ చెప్పారు కదా, మనం చేసేస్తే మనీ వచ్చేస్తుంది అని చెప్పి ఏదో మొక్కుబడిగా చేసిమన్నారు కదా అని చేయకూడదు. సో ఆ వే ఆఫ్ ఎమోషను, మీలో ఉండే కాన్ఫిడెన్స్, నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. సో అప్పుడే ఈ టెక్నిక్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అండ్ అలాగే సాల్ట్కి ఏంటంటే నెగిటివిటీని అబ్జర్వ్ చేసే ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే, సో సాల్ట్ మనకి ఎమోషన్ తగ్గట్టుగా మారే గుణం ఉంటుంది.
సో కాబట్టి మీరు Hooponopono చేయండి. ఫస్ట్ గ్లాస్తో ఇలా సాల్ట్ తీసుకొని dear money I'm sorry please forgive me thank you I love you. Dear money I'm sorry please forgive me thank you I love you. Dear money I'm sorry please forgive me thank you I love you. Okay, ఒక 3 టైమ్స్ చెప్పిన తర్వాత సో అండ్ అలాగే ఏంటంటే గ్లాస్తో వాటర్ తీసుకోండి, ఇంకొక గ్లాస్తో వాటర్ తీసుకోండి. సో వాటర్కి మన ఎమోషన్స్కి తగ్గట్టుగా రియాక్ట్ అయ్యే, కెమికల్ రియాక్ట్ అయ్యే గుణం ఉంటుంది. ఎందుకు ఉంటుంది అనేది కూడా సైంటిఫిక్గా చెప్పడం జరిగింది. సో వాటర్ తీసుకొని సో మీ లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకొని రైట్ హ్యాండ్ క్లోజ్ చేసి మీరు ఏ ఉద్దేశంతో చెప్తున్నారా తెలుగులో చెప్పండి. డియర్ మనీ నన్ను క్షమించు, ఇప్పుడు దాకా ఏదైతే నీ మీద నెగిటివ్ పెట్టుకున్నానో, తప్పుడు స్వభావాన్ని పెట్టుకున్నానో, ఏదైతే నా 7 తరాల్లో ఉన్న నెగిటివ్ బ్లాక్స్ ఉన్నాయో అవన్నీ నేను ఈ రోజుతో నేను క్లియర్ చేసుకోబోతున్నాను. క్లియర్ అయిపోయాయి. I'm sorry dear money, I'm sorry, please forgive me, thank you, I love you. So నాకు ఏదైతే నెగిటివ్ ఇంపాక్ట్ ఉందో అదంతా ఈ రోజుతో క్లియర్ అయిపోతుంది అని చెప్పి ఇప్పుడు ఏదైతే మీరు చెప్తున్నారో అది మీ సబ్ కాన్షియస్ మైండ్ వింటుంది, మీ ఇన్నర్ చైల్డ్ వింటుంది. సో కాబట్టి ఇదంతా మీ సబ్ కాన్షియస్ మైండ్లో రీచ్ అవ్వాలి. ఎప్పుడైతే మీరు 30 డేస్ 21 డేస్ అని నేను ఎందుకు మొన్న రీజన్ కూడా చెప్పాను ఎందుకు 21 డేస్ చేస్తారని. సో ఈ టెక్నిక్ ఏంటంటే 30 డేస్. ఓకే, అండ్ అలాగే 30 డేస్ అని పర్టిక్యులర్ కాదు. సో మీరు ఈ టెక్నిక్లో ఏంటంటే నేను ఇందులో కొంచెం సాల్టే కదా తీసుకున్నానో క్లారిటీగా అబ్జర్వ్ చేయండి. ఇందులో కొంచెం సాల్టే తీసుకున్నాను. సో ఎవరైతే ఈ టెక్నిక్ చేయాలి అనుకున్న వాళ్ళు ఏంటి, ఎంత సాల్ట్ తీసుకోవాలి, ఎలా చేయాలి, ఫస్ట్ ఎంత సాల్ట్ తీసుకోవాలి అనేది చూద్దాం. సో ఒక్కొక్కరికి నెగిటివ్ బ్లాక్స్ మీకు తెలుస్తుంది, మా లైఫ్లో మనీ ఎక్కువ రావట్లేదు, మాకు నెగిటివ్గా అనిపిస్తుంది, నెగిటివ్ బ్లాక్స్ ఎక్కువ ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఎంత నెగిటివ్ బ్లాక్గా అనిపిస్తుందో అంత సాల్ట్ తీసుకోండి. ఓకే, ఓకేనా? మీకు ఎంత నెగిటివ్ అనిపిస్తుందో మ్యాక్సిమం అందరూ కూడా మీ 2 చేతులతో కలిపి వస్తే ఎంత సాల్ట్ వస్తుందో అంత సాల్ట్ తీసుకోండి అందరూ. ఇంతకన్నా ఎక్కువగా మాకు నెగిటివిటీ ఉంది, నెగిటివ్ బ్లాక్స్ ఉన్నాయి, మంచిగా ఉండట్లేదు, మనీ ఫ్లో రావట్లేదు, డబ్బులు రావట్లేదు అనే రీజన్స్ మీకు మీ లైఫ్లో మీకు తెలుస్తాయి కాబట్టి సో మీకు ఎంత కావాలంటే అంత సాల్ట్ వేసుకోండి. ఓకే, మ్యాక్సిమం అందరూ కూడా మీ 2 చేతులు ఇలా కలిపితే ఎంత సాల్ట్ వస్తుందో రాక్ సాల్ట్ అంత సాల్ట్ వేసుకోండి. నేను గ్లాస్లో చెప్తున్నాను. సో అంత సాల్ట్ వేసుకుంటే మనకి కొంచెం పెద్దదే కావాలి కాబట్టి గ్లాస్ బౌల్ ఉన్న వాళ్ళు పెద్దది ఉంటే పెద్దదే తీసుకోండి, 30 డేస్ చేస్తాం కాబట్టి. సో ఓకేనా? లేదు ఇలా ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయి కదా, అందులో చేయండి, ఓకేనా? ఓకే, సో అందులో వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం వాటర్ కూడా హోపోనోపోనో చేసాము, సాల్ట్కి కూడా హోపోనోపోనో చేసాము. సో ఇప్పుడు ఏం చేయాలంటే, వాటర్ ఉంది కదా, సో హోపోనోపోనో చేస్తూ dear money, I'm sorry, please forgive me, thank you, I love you. నేను ఏదైతే నెగిటివ్ ఇంపాక్ట్ పెట్టుకున్నానో ఇప్పుడు దాకా నీకు తెలుసో తెలియకో ఏదైతే నీ పట్ల నెగిటివ్ చేశానో వాటన్నిటినీ నన్ను క్షమించు. I'm sorry dear money, I'm sorry, please forgive me, thank you, I love you. ఏదైతే నా 7 తరాల వాళ్ళ తాతల తాతల నుంచి వచ్చిన కర్మ ఏదైతే ఉందో మనీ పట్ల, అవన్నీ నేను క్లియర్ చేసుకుంటున్నాను. మనీ బ్లాక్స్ అన్నీ కూడా ఈ రోజుతో నా లైఫ్లో నుంచి నెగిటివిటీ అనేది తొలగిపోతుంది, మనీ ఫ్లో అనేది వస్తుంది. So dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Okay, so నేను సాల్ట్ తీసుకున్నాను, వాటర్ ఫుల్గా వెయ్యలేదు. చూసారంటే, అబ్జర్వ్ చేశారంటే 3 టైమ్స్ నేను ఏదైతే ఇన్ఫర్మేషన్ చెప్తూ వేసానో అదే విధంగా చెప్పండి. మీరు కాన్సన్ట్రేషన్ అనేది మార్చొద్దు. ఏ ఎమోషన్తో అయితే చెప్తున్నారో అది వాటర్ రిసీవ్ చేసుకుంటుంది. సో ఆ వాటర్ ఇందులో వేస్తూ ఉన్నప్పుడు మనం ఏదైతే 30 డేస్ అలా కొంచెం కొంచెం వేస్తూ ఉంటాం కదా, సో ఈ టెక్నిక్ అనేది మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ అండ్ అలాగే నైట్ పడుకునే ముందు కూడా చేయండి. సో మార్నింగ్ 3 టైమ్స్, నైట్ పడుకునే ముందు 3 టైమ్స్. ఓకే, లేదు మాకు ఇంకా తొందరగా ఎఫెక్ట్ అవ్వాలి అన్న వాళ్ళు ఒక 7 టైమ్స్ చేయండి. సేమ్ ఇన్ఫర్మేషన్ చెప్తూ సేమ్ వాటర్ అలా వేస్తూ ఒక 7 టైమ్స్ కొంచెం ఎక్కువ వేసారనుకోండి, 30 డేస్ వరకు మనకి బాక్స్ అనేది నిండిపోతుంది. సో కాబట్టి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ చేయండి. సో ఏమవుతుంది, ఈ 30 డేస్ లోపు మనం వేసిన సాల్ట్ మొత్తం అంతా మెల్ట్ అయిపోతుంది. ఎప్పుడైతే కొంచెం కొంచెంగా మీ సాల్ట్ మెల్ట్ అయిపోతూ ఉంటుందో వాటర్ వేసినప్పుడు మీకుండే మనీ బ్లాక్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. సో పాజిటివ్నెస్, మనీ వచ్చే వేస్ ఎక్కువ కనిపిస్తాయి, మనీ పాజిటివ్నెస్ ఎక్కువ పెరుగుతుంది. ఓకే, మనీ ఏదైతే ఎక్కడైతే మనకు అడ్డుగా ఉంటుందో రాకుండా ఉంటుందో అవన్నీ క్లియర్ అయిపోయి సాల్ట్ మొత్తం కరిగినప్పుడు మనకి అన్ని ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అవ్వడం జరుగుతుంది. ఎప్పుడు ఈ సాల్ట్ టెక్నిక్ అనేది మీరు చాలా ఎఫెక్టివ్గా చేయాలి, పూర్తి నమ్మకంతో చేసినప్పుడు. ఓకే, సో మ్యాక్సిమం 30 డేస్. లేదు కొంతమంది సాల్ట్ ఎక్కువ తీసుకున్న వాళ్ళు సాల్ట్ కరిగేంత వరకు కూడా ఈ టెక్నిక్ చేయండి. సో ఫస్ట్ ఎంత ఇంటెన్షన్తో చేశారో లాస్ట్ వరకు కూడా అంతే ఇంటెన్షన్ మీలో ఉండాలి, అంతే నమ్మకం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఉండాలి.
మీరు చెప్పే మాటకి ఎమోషన్ ఉండాలి, అది మీ హార్ట్ నుంచి రావాలి. ఆ హార్ట్ నుంచి వచ్చే వైబ్రేషన్స్ యూనివర్స్కి రీచ్ అవ్వాలి, మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అవ్వాలి. ఓకే, నేను ఏం చెప్తున్నానో మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా. సో మనం టెక్నిక్ చెప్పాము అంటే, మేడం ఒక టెక్నిక్ చెప్పారు అంటే ఏదో మనం చెప్పారు అని నామకరణంగా చేస్తే అది వర్కౌట్ అవ్వదు. మీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంది. నేను ఇలా చేయండి, అలా చేయండి, ఇది ఇలా రీజను, సో ఎందుకని చేస్తాము అని నేను రీజన్స్ చెప్తాను. అండ్ అలాగే ఈ టెక్నిక్ ఇలా వర్కౌట్ అవుతుందని చెప్తాను. కానీ ప్రాక్టికల్గా చేయాల్సింది ఎవరు? మీరు. సో మీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంటుంది. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీ ఫాదర్కి ఎంతైతే మనీ ఉందో, ఎంత ఆస్తి ఉందో అది మీకు కూడా చెందుతుంది కదా. సో అప్పుడు మీరు ఏం చెప్తారు? సో మా ఫాదర్కి హక్కు అయినప్పుడు మాకు కూడా హక్కే కదా, పిల్లలకి హక్కు ఉంటుంది కదా. సో అండ్ అలాగే యూనివర్స్లో అన్లిమిటెడ్ మనీ ఉంది. సో దాని మీద మీకు హక్కు లేదా? బోలెడంత డబ్బు ఉంది, సంపద ఉంది. కాకపోతే మీరు ఏం చేస్తున్నారు? బ్లాక్స్, అది మీ వరకు రాకుండా అడ్డుగోడలు పెట్టుకుంటున్నారు, నెగిటివ్ పెట్టుకుంటున్నారు. సో ఇవన్నీ క్లియర్ అవ్వాలి అంటే ఈ సాల్ట్ టెక్నిక్ అనేది చాలా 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 బాగా వర్కౌట్ అవుతుంది. ఓకే, అర్థమైంది కదా టెక్నిక్ ఎలా చేయాలి ఏంటి అనేది క్లారిటీగా. 30 డేస్ లేదు ఇంతకన్నా సాల్ట్ ఎక్కువ తీసుకునే వాళ్ళు అంటే నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది అన్నవాళ్ళు మ్యాక్సిమం అందరూ కూడా మీ సాల్ట్ కరిగేంత వరకు చేయండి. ఎందుకంటే కొంతమందికి తొందరగా సాల్ట్ మెల్ట్ అయిపోతుంది, కొంతమందికి ఏమవుతుందంటే నెగిటివ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి టైం పడుతుంది. ఏదైతే మనీ పట్ల ఎక్కువ నెగిటివ్ ఉంటుంది కదా వాళ్ళకి కొంచెం టైం పడుతుంది. సో ఎఫెక్టివ్గా చేసే వాళ్ళకి చాలా తొందరగా మెల్ట్ అవుతుంది. ఆ మెల్ట్ అయ్యే కొద్దీ మీకు రిజల్ట్ కూడా తొందరగా తెలుస్తుంది. సో ఇది ఎర్లీ మార్నింగ్, నైట్ పడుకునే ముందు కూడా చేయాలి. మ్యాక్సిమం అందరూ కూడా 7 టైమ్సే చేయండి. ఓకే, 7 టైమ్స్ కొంచెం కొంచెం వాటర్ వేసి మార్నింగ్ అండ్ ఈవినింగ్ చేసే ముందు మనీకి ఇన్ఫర్మేషన్ చెప్పాను కదా, సో చెప్పండి. సో ఇంకొక విషయం ఏంటంటే, అండ్ అలాగే చాలామందికి మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అండ్ చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి, కొన్ని కొన్ని క్వశ్చన్స్. సో అందరూ కూడా యూట్యూబ్లో చేయలేకపోవచ్చు మెసేజెస్. సో అందరికీ చూసే అందుకని చెప్పి ఇన్స్టాగ్రామ్ ఉంది. సో Hooponopono Harika 888 అని ఉంటుంది. సో ఎవరికి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే, మాకు ఇది ఇందులో ఎలా డౌట్స్ ఉన్నాయి, లేదు మాకు ఇది రీజను, సో ఏ టెక్నిక్ చేయాలి, ఎలా చేయాలి, ఎలాంటి మెసేజ్ ఏదైనా సరే నాకు మెసేజ్ చేయండి. ఓకే, సో మీరు మెసేజ్ చేస్తే నేను దానికి తగ్గట్టుగా వీడియో చేయడము, లేదు అంటే మీకు ఏదైనా సొల్యూషన్ చెప్పడము, మీ డౌట్స్ని క్లారిఫై చేయడము చేయడం జరుగుతుంది. Okay, okay then. So I'm sorry, please forgive me, thank you, I love you.